సామాజిక భద్రత అనే నినాదంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అధికారంలోకి వచ్చినప్పుడు స్టార్ట్ అయిన ఈ పెన్షన్లు, స్వతంత్రం వచ్చిన కాడి నుంచి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరు కూడా పెట్టలేని బృహత్తరమైన ఈ కార్యక్రమాన్ని స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అధికారంలోకి రాగానే స్టార్ట్ చేశారు 35 రూపాయలతో. మరి ఆ 35 రూపాయలతో ఆ మహానుభావుడు స్టార్ట్ చేసిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 75 రూపాయలు చేయటం, ఆ తర్వాత వేరే పార్టీలు వచ్చినప్పుడు 200 దగ్గర ఆగిపోతే 2014లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదట ఒకేసారి 1000 రూపాయలు, తర్వాత నా 3.5 సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాల తర్వాత దాన్ని 2000 చేసిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 3000 చేస్తామని చెప్పి వాయిదాల పద్ధతిలో 250 250 పెంచుతూ ఆఖరి సంవత్సరం వచ్చేసరికి 3000 చేశారు. 250 250 పెంచుతూ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని విస్మరించిన ప్రభుత్వం అది. మరి మొన్న ఎలక్షన్లో మేము మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగ్లో చెప్పారు, బాబు సూపర్ 6 పథకాల అమలుతో ఈ పెన్షన్ ఏదైతే ఉందో 3000ని వచ్చిన వెంటనే 4000 చేస్తామని, వికలాంగులకి 3000 6000 చేస్తామని చెప్పటం, బెడ్డెడ్ వాళ్ళకి 10,000, ఉదయం నేను ఒక బెడ్డెడ్ ఇద్దరికి కూడా 10,000 ఇచ్చాను, ప్రతి నెల 10,000. అంటే ఒక బాధ్యత, ఒక పేదల పట్ల ఒక అభిమానం, ఆప్యాయత ఉన్న వ్యక్తులు ఇలాంటివి చేయగలరు. ఈరోజు రాష్ట్ర బడ్జెట్, రాష్ట్ర ఉన్న ఆర్థిక పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు తప్ప ఏ నాయకుడు కూడా ఈరోజు ఇచ్చే పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవటం కోసం ప్రజలు అడగకపోయినా మే నెల, జూన్ నెల, జూలై నెల 3000 పెంచిన 1000తో 4000, 7000 ఈరోజు మేము ఇస్తా ఉన్నాం. అంటే ఇది కష్టమైన నష్టమైనా మమ్మల్ని ఆదరించి హక్కు చేర్చుకున్న ఈ ప్రజల్ని మేము కూడా హక్కు చేర్చుకోవాలి అని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పిన గత ప్రభుత్వం మేము వస్తే అసలు పెన్షన్ ఫస్ట్ తారీఖు ఇళ్ళకెళ్ళి ఇవ్వమని, అసలు ఏ వ్యవస్థని మేము వాడుకోమని చెప్పిన వాళ్ళకి చెంపపెట్టుగా స్వయంగా ముఖ్యమంత్రి 6 గంటలకి 15 ఇళ్ళకి దగ్గరికి వెళ్ళి డోరు కొట్టి లేపి పెన్షన్ ఇచ్చిన ప్రక్రియ అనేది ఈరోజు స్టార్ట్ అవటం అనేది అది నవ్వుతున్న భవిష్యత్. మా అందరినీ కూడా మోటివేట్ చేసి మా నాయకత్వాన్ని, మా అధికారులను కూడా 6 గంటలకి 2 రోజుల నుంచి పెద్ద ఎత్తున మమ్మల్ని అందరినీ కూడా ఆయన టెలికాన్ఫరెన్స్ ద్వారా మోటివేట్ చేస్తూ 6 గంటల నుంచి ఇది నా 14వ కార్యక్రమం. నా జీవితంలో ఎంతో తృప్తినిచ్చిన కార్యక్రమం కూడా ఇదని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రజలందరి తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకా మేము ఏదైతే ఆ వాగ్దానాలు చేసామో 2-3 నెలల్లో అన్నీ కూడా నెరవేర్చి ఈ ప్రజలతో శభాష్ అనిపించుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నా.
విద్యాశాఖాధికారులు 1 మరియు 2 ఉపాధ్యాయులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రజాప్రతినిధులందరికీ స్వాగతం, సుస్వాగతం. Clap. Give them a big round of applause.
నమస్తుభ్యం వరదే కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా సిద్ధి. యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవై సదా. అందరికీ వందనాలు.
మరి ఎంతో బిజీ షెడ్యూల్ అయింది. ఎంత ఉదయం నుంచి 6 గంటల నుంచి ఇప్పటి వరకు సుమారు 15 కార్యక్రమాల్లో పాల్గొని మరి మనకి ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన మరి ఒకసారి మన పెందుర్తి శాసనసభ్యులు గౌరవనీయులు ప్రియతమ నాయకులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి మరోసారి మన గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మొట్టమొదటిసారిగా పరవాడ గ్రామంలో అధికారికంగా అధికార కార్యక్రమానికి ఇచ్చేసి మరి సుమారు పరవాడ గ్రామంలో 53 లక్షల రూపాయలు మరి పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మాకందరికీ ఎంతో ఆదర్శంగా మరి పేద ప్రజలకి ఎంతో అండదండలుగా ఈ కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం మరి ఎంతో సంతోషకరంగా ఉంది. మరి ఇలాంటి
ఒక్కో రోజు మనం కొన్ని కార్యక్రమాలు రోజు ఎన్నో చేస్తున్నా ఒక రోజు చేసే కార్యక్రమాలు మనకు తృప్తినిస్తాయి. కొన్ని కార్యక్రమాలే మనకి జాబ్ సాటిస్ఫాక్షన్ అంటాం. అవి కొన్ని కార్యక్రమాల ద్వారానే మనకు వస్తుంది.
మరి ఈరోజు 6 గంటల నుంచి 4:15 అలారం పెట్టుకుని లేచి తయారయ్యి 6 గంటలకి మీరు స్కూల్కి వెళ్ళటానికి ఎలా రెడీ అవుతారో మేము కూడా అలా రెడీ అయ్యి 6 గంటలకు వచ్చి 6 గంటల నుంచి ఒక్కో వార్డులోనూ ఒక్కో పంచాయతీలోనూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పెంచిన పెన్షన్లు ఇచ్చుకుంటూ వస్తుంటే నిజంగా నా జీవితం ఈరోజు ఎంత ఆనందంగా మొదలైంది అంటే అది నేను మాటల్లో చెప్పలేను. కొన్ని కార్యక్రమాలు ఆస్వాదిస్తాను. పండు ముసలి వాళ్ళకి, వికలాంగులకి, బెడ్డెడ్ వాళ్ళకి, బెడ్డిన్ అయిన వాళ్ళకి అందరికీ కూడా ఎంఆర్ఓ గారికి రండి, ఎంఆర్ఓ గారిని వేటి కింద నిలబెట్టేశారండి, సిఏ గారు మీరు కూడా రండి. మరి కొన్ని కార్యక్రమాలు మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఈరోజు నేను మొదలుపెట్టిన కార్యక్రమం నా జీవితంలో మరుపురాని రోజుగా నేను గుర్తుపెట్టుకుంటాను. మరి అలాంటి మంచి కార్యక్రమంలో భాగంగా మా సర్పంచ్ గారు మరి 4-5 రోజుల నుంచి ఇది వాయిదా వేస్తా ఉన్నాము, మీరు ఎలైనా రావాలన్నా అని చెప్తే ఇది కూడా చాలా మంచి కార్యక్రమం కాబట్టి వస్తానంటాం. ఈ ఒక 10 నిమిషాలు మీతో గడిపే ఆ అవకాశాన్ని నాకు కలగజేసిన మా సర్పంచ్ గారికి, స్కూల్ యాజమాన్యానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏ అవసరం వచ్చినా కూడా మా సర్పంచ్ గారిని కలవండి, మా సర్పంచ్ గారి ద్వారా నాకు వస్తుంది, తప్పకుండా మీకు అన్నీ కూడా చేసి పెడతామని చెప్పి మాటిస్తూ ఈ మంచి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసిన మీ అందరినీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు స్కూల్ గేటు కాంపౌండ్ వాళ్ళు మార్చాలి. మరి ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, మరి ఎంఈఓ గారు ఇక్కడే ఉన్నారు. ఏదైనా అధికారికంగా పర్మిషన్ ఇస్తే కానీ ఆ చెట్టు తీయకుండా గోడ కట్టడం అవ్వలేదండి. మరి ఆ చెట్టు తీస్తే తప్ప గోడ కట్టడం అవ్వలేదండి. అది మీ సమక్షంలోనే మరి ఆదేశాలు ఇస్తారని కోరుకుంటున్నాను.
Mohit Charan, 8th class. M Ramu, 8th class. P Dharani, 9th class.
ఇంకోటేమన్నా శ్రీను sir.
V Darshini, 6th class.
ఉన్నారన్నా?
All the children are requested to go to their respective.
Okay.